ఇవాళ తెలంగాణ మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ఈ మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్లో పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విఘ్నులైన ప్రజలు, ఓటర్లు, తెలివి కల్ల వాళ్ళు ఓటేయబోతా ఉన్నారు కదా. ఈ ఓట్లల్లో ఎవరికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి? మరీ ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఏ ప్రాతిపదిక మీద మనం ఓటేయాలి? 42% రిజర్వేషన్ ఇస్తాని ఎగబెట్టి దొంగతనంగా విదేశాలకు పారిపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ కోసం తెలంగాణలో ఉన్నటువంటి బీసీలంతా ఎదురు చూస్తే అసలు రిజర్వేషన్ ఇవ్వకుండా మేము ఎన్నికలకే రామని డబ్బా కొట్టిన ఈ దొంగ ప్రభుత్వం ఏం చేసిందో మీకు కళ్ళ ముంగట్టుంది కదా. కాంగ్రెస్ ఏం చేసిందో సర్పంచ్ ఎన్నికలలో 42% సీట్లు అని చెప్పి అట్లా మోసం చేసింది.
సర్పంచ్ ఎన్నికలలో ఇప్పుడు
ఇప్పుడు రిజర్వేషన్ లేకుండా ఎన్నికలకు వస్తూ ఉంది. ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీని పండబెట్టి తొక్కండి భూమిలోకి. 42% రిజర్వేషన్ అంశం చర్చకు రాగాలని విదేశీ పర్యటనలకు పోయిండు. విదేశీ పర్యటనకు పోయి ఇక్కడ షెడ్యూల్ రిలీజ్ చేస్తా ఉన్నాడు. బీసీ ప్రజలారా, మనం ఓటేసేటప్పుడు పరదసాటుకు పోయి ఓటేసేటప్పుడు ఈ దొంగ నా పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన రిజర్వేషన్ ఇవ్వలేదు, ఈ దొంగ మా ఉద్యోగాలను కొల్లగొట్టిరు, ఈ ఉద్యోగాల ఈడబ్ల్యూఎస్ పేరు మీద దొంగతనం చేస్తున్నారు అనేటువంటి మననం మన మనసులో రావాలి. నిన్న బడ్జెట్ లెక్కలు చూస్తారు కదా, ఎవరి సొమ్ము ఎవరు తింటుడు, బీసీల సొమ్ము రెడ్లు వెలమలు తిన్న లెక్క చూసిరు కదా. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు అడ్డగోలుగా ఎందుకుంటున్నాయి? ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలకు లక్షలు ఎందుకు పోస్తా ఉన్నాం? ఏమైనా గవర్నమెంట్ హాస్పిటల్లో ఏమైంది? వైద్యం ఏమైంది? ప్రభుత్వ పాఠశాలలో విద్య ఎందుకైంది? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 1400 స్కూళ్ళు మూతపడతాయా? స్కూళ్ళు 1400 స్కూళ్ళు మూతపడ్డాయి. ఎందుకు మూతపడతా ఉన్నాయి? దీనికి కారణం ఏంది? ఇక్కడ చదివేది ఇప్పుడు సర్కార్ బళ్ళల్లో చదివే పేదలంతా మన పిల్లలే, మన పేద వర్గాల పిల్లలే. సర్కార్ దవాఖానకు పోయేదంతా మనము మనోళ్ళే. ఆడెవడు పోడు, వాళ్ళు ఎవరు కూడా అందులోకి పోరు. మొత్తం ప్రైవేటు, కార్పొరేటు ఇట్లా పోతూ ఉంటారు కదా. అసలు ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన పేద వర్గాలకు దక్కాల్సినటువంటిది విద్యా వైద్యం, ఉచిత వైద్యం, ఉచిత విద్య ఎటుపోయింది? దానికోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని ఖర్చు పెట్టినాయి, ఎన్ని బడ్జెట్లలో పెట్టినాయి, ఎంత మిగిల్చుకొని తిన్నాయి? ఈ లెక్క తేలాలి. ఇవన్నీ మీ ముంగట ఉంటేనే ఓటేసేటప్పుడు మనకు గుర్తు రావాల్సింది ఇది. వాడు 500 ఇచ్చిండు, వీడు 1000 ఇచ్చిండు, ఇవి కాదు గుర్తు రావాల్సింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ స్పష్టంగా ఉంది, స్పష్టంగా ఉంది. ఈ దొంగల మీద ఎవరైతే ఈ అగ్రవర్ణ దొంగలు ఉన్నారో, దోపిడీదారులు ఉన్నారో వాళ్ళ మీద తిరుగుబాటు జెండా. ఈ ఓటు నువ్వు ఇచ్చేటువంటి ఓటు ఇది ఒక ఆయుధం.
Teenmar Mallanna మీరు ఇంకా కొట్లాడండి వాళ్ళతోటి అనేటువంటి శక్తిని మీరు ఎన్నికల్లో ఇవ్వండి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తు కొట్టేసి ఇవ్వండి. బీసీ ప్రజలారా, కాంగ్రెస్ బీఆర్ఎస్లో లేకపోతే బీజేపీలో ఉన్న బీసీ ప్రజలారా, జనరల్ స్థానం అనగానే వాళ్ళది అనుకుంటారు, కాదు మనది అది. రెడ్లకు వెలమలకు టికెట్లు ఇచ్చి మీకు టికెట్లు ఇవ్వకపోతే, మిమ్మల్ని అవమానిస్తే, నా బీసీ సోదరులారా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ మన పార్టీ ఉంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇవాళ మన బీఫామ్లు మనమే ఇచ్చుకునేటువంటి శక్తి ఇలా మనకు వచ్చింది. అందుకోసమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బీసీలు అత్యధిక స్థానాల్లో పోటీలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ కూడా పోటీ చేస్తూ ఉంది. దానికోసం క్లియర్గా మా ఎజెండా ఏది, ఎన్నికల మేనిఫెస్టో రూపొందించడం, ఎన్నికల మేనిఫెస్టో 10 పాయింట్లతో రూపొందించడం, రైట్ టు రీకాల్ తీసుకొస్తామన్నాం. ఇది బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వీళ్ళ తాత తరం కూడా కాదు ఇవి తీసుకురావడం, వాళ్ళ తాత తరం కూడా కాదు. ఇవాళ రైట్ టు రీకాల్ ఉంటే ఈ నిధులు ఖర్చు పెట్టకుండా మనల్ని అవమానించేటువంటి సిస్టమ్ ఉండదు ఇక. అందుకోసమే రైట్ టు రీకాల్ తెస్తామని చెప్తా ఉన్నాం. దయచేసి రైట్ టు రీకాల్ అనేది మీ చేతిలో బ్రహ్మాస్త్రం. మీరు వేసిన ఓటును వాపస్ తీసుకునేటువంటి శక్తి మీకు ఇవ్వడమే రైట్ టు రీకాల్ అంటే. సో కాబట్టి మీరందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ బీసీల పార్టీ, ఈ బీసీల కోసం పుట్టినటువంటి పార్టీ, అణగారిన వర్గాల కోసం పుట్టినటువంటి పార్టీ, రాజకీయ పార్టీ మన పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. కత్తెర గుర్తు కోటేయండి. ఇక మీడియా సంస్థలలో ఎన్ల రాదు, ఎందుకు రాదు అని అంటే ఆ పత్రికలన్నీ అగ్రకులాలోలే, పెద్ద కులాలోలే. అవి మన ఎందుకు ఇస్తారు? పెద్ద కులాలు కాదు, బుడ్డ బుడ్డ కులాలోలే. పిడికేడు మంది ఉంటారు, వానికో పత్రిక, టీవీ అవన్నీ ఉంటాయి. మరి బీసీలకు 2 కోట్ల చిల్లర ఉన్నాం కదా, మనకు ఉండయి. అందుకోసమే మనకున్నదల్లా సోషల్ మీడియానే. ఈ పత్రికలను, ఈ టీవీలను చూసేటోళ్ళు కేవలం 4%, 96% మంది సోషల్ మీడియాలోనే ఉన్నారు. అందుకోసమే బీసీ బిడ్డలారా, యోధులారా, కండ్ల ముంగట మన బిడ్డలకు అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు మనం మాట్లాడకపోతే ఎవడు మాట్లాడు. అందుకోసమే ఈ లైవ్ ఏదైతే ఉందో ఈ లైవ్ను ఫ్రీ కంటెంట్గా మీ అందరికి ఇస్తా ఉన్నాము. మీ యూట్యూబ్ ఛానల్లో వాడుకోండి. అలాగే బీసీ యుద్ధంలో వీరులుగా మీరు పనిచేయాలనుకుంటే, బీసీలకు జరుగుతున్న అన్యాయం పైన మీరు గలమెత్తాలి, గొంతెత్తాలనుకుంటే, మరో తెలంగాణ ఉద్యమ తరహా పోరాటంలో మీరు పాలు పంచుకోవాలనుకుంటే మీరు చేయాల్సింది ఇది ఒక్కటే.
ఎనుకో ముందో ఎప్పటికైనా సచ్చేటోళ్ళమే. రేపటి సావు కోసం ఇయ్యాల భయపడతామా? దశాబ్దాలుగా రెడ్లు, దొరల యువసేనలు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఇన్స్టాలు, యూట్యూబ్లను మన భుజాల మీద మోసినాం కదా, ఇక చాలు. Enough is enough. ఇప్పుడు నడుస్తుంది మన ఉద్యమం, బీసీల ఆత్మగౌరవ యుద్ధం. ఇది బీసీల అధికార దండయాత్ర. 78 ఏళ్ల తర్వాత మన కోసం మనం చేసుకుంటున్న తొలి పోరాటం. ఈ పోరాటంలో అగ్రకులాలకు బీసీలకు మధ్య వార్ స్టార్ట్ అయింది.
రెడ్లు వెలమలకు 14 టీవీలు, 15 పత్రికలున్నాయి. బీసీలకు పేపర్ లేదు, టీవీ లేదు. ఉన్నదల్లా మీలాంటి యువరక్తమే. మీ బిగించే పిడికిలి, ఆ పిడికిలిలో సోషల్ మీడియా సైనికుడిగా మారి బీసీ యోధుడుగా నిలబడదాం. రండి బీసీ వీరులారా, వీర సోషల్ మీడియా సైనికులారా, చేయి చేయి కలిసింది, అధికారమే మిగిలింది. బీసీ సోషల్ మీడియా వారియర్స్గా పనిచేయాలనుకుంటున్నారా? ఇప్పుడే ఈ నెంబర్కు కాల్ చేయండి. ఒక్క నిమిషం కేటాయించు, 78 ఏళ్ల దోపిడీని అరికట్టు. జై బీసీ, జై జై బీసీ, జై తెలంగాణ.